కోపిస్తాడు. కుమారుడికి విధేయత చూపకపోతే తండ్రి కోపిస్తాడు. దేవునికి స్తోత్రం. జాగ్రత్త. హల్లెలూయా. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించిపోతారు. యేసుక్రీస్తుని మనం విడిచిపెడితే మనం త్రోవ తప్పి నశించిపోతాం. అంటే నిత్య నరకాగ్నిలోకి మనం వెళ్ళిపోతాం. దేవునికి స్తోత్రం. ప్రభు పాదాలు పట్టుకుందాం. దేవునికి స్తోత్రం. ఆయన రక్తంలో నిన్ను నన్ను కడుక్కున్నాడు కాబట్టి ఈరోజు ఆయన అపారమైన కృప, మనం ఏదో నీతిమంతులం కాదు కానీ ఆయన అపారమైన కృప చొప్పున ఆయన రక్తంతో మనల్ని కడుక్కున్నాడు కాబట్టి మనం నీతిమంతులయ్యాం. దేవునికి స్తోత్రం. లేకపోతే నీకు నాకు ఏ నీతి లేదు. మనుషుల నీతి మురుకు గుడ్డ వంటిదని వాక్యము తేటగా మాట్లాడుతున్నది. మన ప్రభు మనల్ని ఎన్నుకున్నాడు, కోరుకున్నాడు కాబట్టి ఆయన బిడ్డగా మనల్ని పిలుచుకున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుకి విధేయత చూపకపోతే, ఆయన ప్రభుగా అంగీకరించకపోతే తండ్రి అయిన దేవుడు కూడా కోపిస్తాడని మాట్లాడుతున్నాడు. ఆయన ఆశ్రయించే వారందరూ ధన్యులు. తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు వారిని ఆశ్రయించే వారందరూ ధన్యులంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.